Hi friends, welcome to my channel SS sandhya vlogs. ఈ చెయ్యి ఎందుకు చూపిస్తున్నానంటే ఈ ఛానల్ తనదే, దొంగ అయిపోయింది. అది మాట్లాడు, ఏదన్నా వీడియో చేయంటే చేస్తా.
<laughs>
పొద్దున్న క్లైమేట్ చెట్టు కింద చల్లగా ఉన్నది. ఇంకొద్దిసేపటికంటే అట్టే బగ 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 మండతా వస్తాడు సూర్యుడు.
చాలా ఎక్కువ కాస్తుంది ఇప్పుడు. నాకు బడికి పంపించాలంటే భయం వేస్తుంది. 12 గంటలకు వదిలేస్తారు అసలు.
ఆ టైంలో నువ్వు పో మేట, ఎండలో నడిచి వస్తా అని పాపం బిడ్డ. కరెక్ట్గా ఎన్ని గంటలకు వెళ్తుంది మేడం అడుగు, అడుగు కనుక్కొని ఇంక వదులుతారన్నా కొంతసేపు పోయి తీసుకొని రా. చిన్న ఎండ కాదు, దుమ్ములేసిపోతుంది కదా. ఏందయ్యా?
బాగుండాయి.
Something something. ఏమందలా టైం ఎక్కడది? 7:28. ఇంక నేను పనికైతే బయలుదేరేస్తాను. తను ఒకటే ఉండాలి ఇంటికాడ. వారం రోజులైంది పనికి పోయి, మళ్ళీ ఒళ్ళు బాగాలేకుండా నిలిచిపోయినా. ఇప్పుడు బాతున్నా మళ్ళీ. అది ఏం చేస్తుంటావు ఇంటికాడ?
ఏం చేస్తాము? వండుకొని తినేసి
తింటాది. దీంట్లో ఇంకా కంప్లీట్ చేయాల్సిన సినిమాలు ఉన్నాయంటే సినిమాలు చూసుకుంటుంటుంది పనుకొని గుమ్మున.
ఇంకేం చేయాలంటే?
అంతేలే. బయట రాబాక, ఎండలు భయంకరంగా ఉన్నాయి. సరే అయితే, ఇంకేమైనా ఉంటే తను వీడియో చేస్తుంది, చూడండి. నేను బ్రైట్నెస్ అయిపోయింది అది. ఇప్పుడు చెప్పు, ఏమి వండున్నావు? ఏం వండున్నావా? ఉండాయా? ఏంది కథ?
సొరకాయ పులుసు ఉన్నది. నెత్తడి సొరకాయ.
ఎస్రా. ఈరోజు మాకు పక్కనే పని, అంటే మా బజార్లోనే పని. అందుకే అన్నానికి ఇంటికి వచ్చేసాను. ఆ హోటల్ అన్నం ఎందుకో సగించట్లేదు ఈ మధ్య. ఒళ్ళు బాగలేనప్పటి నుంచి పెద్దగా బయట ఫుడ్ సగించట్లే. అందుకే పక్కనే ఉన్నాం కదా, ఇంటికి వెళ్ళి తినేసి వచ్చేద్దాం అనేసి వచ్చిన. వచ్చేకాడికే కూర చేస్తున్నది.
పొద్దున్న ఏమో చేశారంట మా అమ్మలు మా చెల్లెలు, సొరకాయ బజ్జీ. ఏందమ్మా, సొరకాయ పులుసా? ఆ సొరకాయ పులుసు మెత్తడేసినారా? సొరకాయ పులుసు మెత్తడేస్తున్నారు. తినేసి వెంటనే బయలుదేరాల. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలిసినా? 1:50. ఓ my, ఇంకెప్పుడు తినేది? గబగబా తినేసి 2 గంటలకు బయలుదేరాలి మేము. ఓకే ఓకే, తినేసి. పొగలు వస్తున్నాయా?
ఇప్పుడే వండింది కదా.
చాలు. ఓకే, పోసినామంటే.
ఆరబెట్టుకో దాన్ని, కాలుతుంది.
ఓ my God డాడీ, వస్తుందా?
కాలుతుందా?
చేప తలకాయలు వేస్తున్నావా? ఇది తిన్నావు ఎందుకే?
తినలే, తినాల.
పా.
తినేను అంటే తింటా.
సరే. బాగున్నది మా పులుసా?
బాగానే ఉంది. బజ్జీ చేసుకుంటే ఇంకా బాగుంది.
అబ్బా, ఈ మెత్తడేస్తేనే బాగుండదు మే.
నాకు పులుసు కంటే బజ్జీ బాగుంటుంది, సొరకాయ బజ్జీ. ఉన్నది ఇంకొక సొరకాయ వండినట్టుకుంటే వండుకొని మేనుంది. నేను టమోటాలు తరిగేస్తాను దీనికి పచ్చడికి.
అవును, సాయంత్రం వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురావాలా?
ఏం తీసుకొస్తావా? పుచ్చకాయ తీసుకుంటా. చల్లగన్నా ఉంటుంది.
తీసుకొస్తాలే.
పుచ్చకాయలు కరువు అయిపోతుంది ఇప్పుడు, తీసుకొని గడదనలేకపోతున్నాను.
మన ఊర్లోనే వేస్తున్నారు మా తోట.
డాడా?
అక్కడ నిన్న ఆడ వాలీబాల్ ఆడేయడానికి పోయినామే, పిల్లకాయలు ఒక్కొక్క పుచ్చకాయ తెచ్చుకొని పగల కొట్టుకుని తిన్నారు.
మరి నువ్వు పోయి ఒక రెండు మూడు పుచ్చకాయలు తెచ్చి
అబ్బా.
లెవెన్.
చిన్న పని కదే.
ఇంట్లో తినేదానికన్నా ఈ ఎండ మీద చల్లగా ఆయనకి.
పుచ్చకాయలు కోసి బండ్లకేసి పంపిస్తున్నారంట. బండ్లు పంపించేసినాక నాక మొత్తం కోసేయనం అనుకుంటే ఇంకా అడపదడప కాయలు వదిలేస్తారు. అప్పుడు అందరూ ఏరుకునేటప్పుడు ఏరుకుందాం.
ఇప్పుడు వదలలేదా?
వదలలే. వాళ్ళు పోయి వాళ్ళు ఒక పక్క కోసేస్తుంటే వీళ్ళు నైస్ పోయి ఇంకో పక్క ఎత్తుకొచ్చేస్తున్నారు. ఎత్తుకుని వచ్చి తింటున్నారు ఆడ నిన్న పిల్లకాయలు. ఓ, తింటావా అని అడిగినారా? అప్పుడే కదా నేను తినేసిపోయినా నిన్న. నాకు వద్దురా అని చెప్పిన.
నేను ఇంకా వదిలేసి కోసుకొని పోయి తింటున్నారేమో అని.
లేదు లేదు, ఈరోజు కంప్లీట్ అయిపోతే ఈరోజు అయిపోయి ఉంటాయి, లేదంటే రేపు తెస్తారు చూడు. పోయేసి మూటలు మూటలు తెచ్చుకుని పెట్టుకుంటారు ఎండల్లో.
తెచ్చేవాళ్ళు ఎవరు మనకు? వాడు తేడు, ఎడంటాడు కానీ వాడు తేడు వీళ్ళకి. నువ్వు ఉండవు, పనికి వెళ్తావు. నేను ఈ పొట్టేసుకొని పోతాను తెచ్చుకునేదానికి.
సాయంత్రం పెద్ద పుచ్చకాయ తెస్తానులే. అయినా ఒక కేజీ 25 రూపాయలు అంట పుచ్చకాయ.
ఇంకా అంతే.
సరే అయితే బైక్ వస్తుంది, బాయ్.